Hi friends, welcome to my channel. ఈరోజు మనం 25th July 2017కి సంబంధించిన current affairs చూద్దాం. ముందుగా అంతర్జాతీయ అంశాలు. ఇటీవల ఏ వివాదాస్పద దీవిలో చైనా దేశం సినిమా థియేటర్ను ప్రారంభించింది? యాంగ్షింగ్ ఐలాండ్. ఇది సౌత్ చైనా సముద్రంలో ఉంది. ఈ దీవి విషయంలో చైనాతో Vietnam, Philippines, Malaysia, Brunei, Taiwan దేశాలతో వివాదం ఉందన్నమాట. ప్రపంచంలోనే తొలిసారిగా నీటిలో తేలియాడే పవన విద్యుత్ క్షేత్రంను ఎక్కడ నిర్మించనున్నారు? ఇది స్కాట్లాండ్లో నిర్మించనున్నారన్నమాట. నెక్స్ట్ జాతీయ అంశాలు. కేంద్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగుల రక్షణ కోసం కేంద్ర స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ ప్రారంభించిన online పోర్టల్ ఏది? C box, sexual harassment electronic box. రోడ్ల నిర్వహణకు ఉపయోగపడే ఏ మొబైల్ యాప్ను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఆరంభ్. ప్రత్యేక వాహనాలలో తిరుగుతూ వ్యాపారస్తులకు జీఎస్టీపై అవగాహన కల్పించడం కోసం ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం ఏది? GST awareness mobile vans. ఇక మీదట టీ బ్యాగ్స్కి పిన్స్ చేయరాదంటూ Food Safety Standards Authority of India ఆజ్ఞలు జారీ చేసింది. అయితే ఇవి ఎప్పటి నుండి అమలులోకి రానున్నాయి? జనవరి 2018. అంటే ఇటీవల టీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ టీ బ్యాగ్స్కి పిన్ను చేస్తారు. ఆ పిన్ చేయకూడదని చెప్పేసి ఈ Food Safety Standards Authority of India ఆజ్ఞలు జారీ చేసిందన్నమాట. ఇవి జనవరి 2018 నుండి అమలులోకి వస్తాయి. National broadcasting day NB day ఎప్పుడు? జూలై 23. ఇరు దేశాలను జల రవాణాతో అనుసంధానించడానికి ఇటీవల ఏ దేశంతో భారత్ ఒప్పందం కుదుర్చుకుంది? బంగ్లాదేశ్. రాష్ట్రీయ అంశాలు. పురపాలక పాఠశాలల తరగతి గదులను డిజిటలీకరించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం ఏది? విద్యావాణి. కేంద్ర ప్రభుత్వం కొత్తగా మంజూరు చేసిన 2,25,245 ఇళ్లతో కలిపి PMAY పథకంలో భాగంగా మొత్తం ఎన్ని ఇళ్లను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించింది? 4,20,312. ఇంతకుముందు సుమారు 1,90,000 ఇల్లు శాంక్షన్ అయిందనమాట. ఇప్పుడు 2,25,245 ఇళ్లను మనకి కేటాయించారు. నెక్స్ట్, మీజిల్స్ మరియు రూబెల్లా వ్యాధులను ఎదుర్కోవడానికి రాష్ట్రంలో ఆగస్టు 1 నుండి సెప్టెంబర్ 8 వరకు ఎంఆర్ టీకా పేరుతో ఒక కార్యక్రమం చేపట్టనున్నారు. అయితే ఈ వ్యాక్సిన్ను ఏ వయస్సు పిల్లలకు తప్పనిసరిగా వేయించాలి? అంటే 9 నుండి 15 నెలల పిల్లలకు ఈ ఎంఆర్ టీకాను వేయించాలన్నమాట. దీనివల్ల మీజిల్స్ మరియు రూబెల్లా వ్యాధి ఎదుర్కోవడానికి వీలవుతుంది. ఇది ఆగస్టు 1 నుండి సెప్టెంబర్ 8 వరకు ఈ కార్యక్రమం చేపడతారు. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే 2017 సంవత్సరపు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎక్కడ జరగనున్నాయి? తిరుపతి. అక్టోబర్ 2, 2017 నుండి రాష్ట్ర వ్యాప్తంగా 200 ఎన్టీఆర్ క్యాంటీన్లను ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ఈ క్యాంటీన్లలో భోజనం లేదా అల్పాహారంను ఎంతకు విక్రయిస్తారు? 5 రూపాయలు. ఇటీవల చిత్తూరు జిల్లాలోని ఎర్రావారిపాలెం గ్రామంలో పంట పొలాలపై దాడి చేసిన ఏనుగులను మరలా అడవిలోకి పారదోలడానికి చేపట్టిన ఆపరేషన్ పేరు ఏమిటి? కుంకి. ఆర్థికాంశాలు. ఇటీవల ఐఎంఎఫ్ విడుదల చేసిన సవరించిన అంచనాల ప్రకారం 2017-18 కాలానికి భారత వృద్ధి రేటు ఎంత ఉండనుంది? 7.2%. 2017-18 మరియు 2018-19 కాలంలో భారత వృద్ధి రేటు చైనా కంటే ఎక్కువగా ఉండనుంది. 2017-18 కాలంలో భారత వృద్ధి రేటు 7 ఉంటే చైనా వృద్ధి రేటు 6.7గా ఉండనుంది. అలాగే 18-19 కాలానికి భారత్ వృద్ధి రేటు 7.7 ఉండనుండగా చైనా వృద్ధి రేటు 6.4 ఉండనుంది. అలాగే 2017-18 కాలంలో ప్రపంచ వృద్ధి రేటు 3.6 ఉండనుండగా అభివృద్ధి చెందుతున్న దేశాలు 4.8 మరియు అభివృద్ధి చెందిన దేశాలు 1.9%. అదే కాలంలో అమెరికా 2.1% వృద్ధి సాధిస్తాయి. ఇది ఆల్రెడీ ఐఎంఎఫ్ విడుదల చేసిన నివేదికకి మళ్ళీ సవరించి మళ్ళీ సవరించిన అంచనాలతో మళ్ళీ ఈ నివేదిక విడుదల చేశారన్నమాట. Next, science and technology. Australia శాస్త్రవేత్తలు కనుగొన్న అతిపెద్ద ఓషన్ ఫిష్ సన్ఫిష్ జాతి ఏది? ఈ సన్ఫిష్ అనేది ఎముకలు గల అతిపెద్ద సముద్ర జీవి అనమాట. ఆ సన్ఫిష్ జాతిలోనే వేరొక జాతిని కూడా కనుగొన్నారు. దానికి ఏం పేరు పెట్టారంటే హుడ్ వింకర్ సన్ఫిష్ అని పేరు పెట్టారు. క్రీడలు. ఐసీసీ మహిళా ప్రపంచ కప్ జట్టుకు కెప్టెన్గా ఎవరు ఎంపికయ్యారు? మిథాలీ రాజ్. ప్రపంచ కప్ ముగిసిన తర్వాత ఐసీసీ ప్రకటించిన ప్రపంచ కప్ జట్టులో మిథాలీ రాజ్ కెప్టెన్గా ఎంపికయ్యారు. అలాగే భారత్ నుండి హర్మన్ ప్రీత్ సింగ్ మరియు దీప్తి శర్మ ఎంపికయ్యారన్నమాట. అంటే మొత్తం 11 మందితో ప్రపంచ కప్ జట్టు అని చెప్పేసి ఐసీసీ ప్రకటించిందనమాట. దీంట్లో మిథాలీ రాజుని కెప్టెన్గా ఎంచుకుంది. అలాగే మిథాలీ రాజ్తో పాటు హర్మన్ ప్రీత్ సింగ్, దీప్తి శర్మలను కూడా ఈ 11 మంది జట్టులో ఎంపిక చేసింది అనమాట. నెక్స్ట్, స్విట్జర్లాండ్లో జరిగిన బీల్ ఇంటర్నేషనల్ చెస్ ఫెస్టివల్లో ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో రన్నరప్గా నిలిచిన భారత క్రీడాకారుడు ఎవరు? పెంటేల హరికృష్ణ. నెక్స్ట్, బహమాస్లో జరిగిన కామన్వెల్త్ యూత్ గేమ్స్లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచింది? 7వ స్థానం. భారత క్రీడాకారులు 4 స్వర్ణ, 1 రజతం, 6 కాంస్య పతకాలు, మొత్తం 11 పతకాలు సాధించారు. 2017 Asia youth and junior weight lifting పోటీలు ఎక్కడ జరగనున్నాయి? నేపాల్. నెక్స్ట్, వ్యక్తులు మరియు అవార్డులు. Walmart India COO chief operating ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారు? దేవేంద్ర చావ్లా. ఇటీవల మరణించిన yashpal singh ఏ రంగంలో నిష్ణాతుడు? ఫిజిక్స్. ఇతను భౌతిక శాస్త్రవేత్త అన్నమాట. నెక్స్ట్, భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధిగా ఎవరు నియమితులయ్యారు? Ravish Kumar. 3000 stitches ordinary people extraordinary lives పుస్తక రచయిత ఎవరు? సుధామూర్తి. ఈమె ఇన్ఫోసిస్ నారాయణమూర్తి భార్య మరియు ఇన్ఫోసిస్ ఫౌండేషన్ చైర్మన్. సైన్స్ రంగంలో చైతన్య సాధనకు కృషి చేసిన వారికి Indian National Science Academy INSA ఇచ్చే ప్రతిష్టాత్మక ఇందిరాగాంధీ పురస్కారంకు ఎంపికైన NDTV science editor ఎవరు? Pallava Bagla. Okay friends, thank you for watching. Please subscribe for my channel. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా మరిన్ని అప్డేట్స్, మరిన్ని వీడియోస్ మీకు మెయిల్లో పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే share, like. Thank you for watching. Please give your valuable feedback in comment section. Thank you.